హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనము దొబ్బ karjam వండుకుందామండి. ఈ రెండు సొయ్యకూర వేసి వండాలండి, చాలా బాగా అవుతుంది కర్రీ. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందామండి కుక్కర్లో. ఉల్లిపాయలు వేసుకుందామండి. రెండు చిన్న సైజు ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు అయితే మగ్గించుకుందాం. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం మంచిగా వేయించుకుందామండి. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లిపాయ బాగా వేయించుకోవాలా. ఇది వేగిపోయింది, కొంచెం పసుపు వేసేసుకుందాము. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు వేగినాయి కదండి, మనకి దొబ్బ వేసుకుందామండి. దొబ్బ karjam రెండు వేసి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తామండి కలుపుకొని. ఇప్పుడు మంచిగా కలుపుకుందామండి. మంచి కలబెట్టుకోవాలి. ఇది ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇందులో నుంచి కొంచెం వాటర్ అవి వస్తాయి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గిద్దామండి. మనకు వాటర్ అంతా కొంచెం ఇట్లా వాటర్ వస్తున్నాయి చూడండి. మనకి ఈ వాటర్ అనేది కొంచెం మనకు ఇంకిపోవాలండి. లేకపోతే ఈ వాటర్లోనే మనం అన్నీ కలిపి వేసేసుకుంటే నీచు వాసన బాగా వచ్చేస్తుందండి. ఈ వాటర్ వెళ్ళిపోవాలి మనకి. వెళ్ళిపోయిన తర్వాత వేసుకుందాం. చూసారండి, మనకు వాటర్ అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం అన్నీ వేసుకోవచ్చండి ఒక్కొక్కటిగా. ఇది సొయ్యకూర కొత్తిమీర అండి. ఇదండి సొయ్యకూర అంటే ఇది. ఇది వేస్తే చాలా బాగుంటుంది మనకి. karjam ఇంకా దొబ్బ రెండు కలిపేసి వండితే చాలా టేస్టీగా అవుతుంది.
అండ్ సాల్ట్ ఒక చెంచా అండి. కారం అండి 1 టేబుల్ స్పూన్ కారము. ఈ సొయ్యకూరతో ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇది కర్రీ బాగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టమాటాలు కూడా వేసేసుకుందామండి. టమాటాలు వేసేసుకుందాం. చిన్న టమాటాలు నేను ఒక 2.5, ఒక చిన్న సైజు ఒక 3 అనుకోండి టమాటాలు. ధనియాల పౌడర్ కొంచెం వేసుకుందామండి. ధనియా పౌడర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్ ఇచ్చుకుందామండి. ధనియా పౌడర్ అండి 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. ఇప్పుడు అంతా కలుపుకుందామండి. ఆల్మోస్ట్ మనం మంచిగా మగ్గిచ్చేసుకున్నాం కాబట్టి వాటర్ వేసి ఒక 4 విజిల్ పెట్టుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి మనము. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుందాం. చాలు, ఇన్ని వాటర్ సరిపోతాయి మనకి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందామండి మనము. ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుందామండి. అయిపోయినాయండి విజిల్స్. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం మనం. అయిపోయినట్టేనండి మనది కర్రీ, దొబ్బ karjam కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. గరం మసాలా వేసేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. కొంచెం గరం మసాలా వేసుకుందామండి. వేసుకుందాం. రెడీ అయిపోయినట్టేనండి మనది దొబ్బ karjam కర్రీ. అందరు ట్రై చేయండి ఒకసారి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. ఒక దాంట్లో తీసుకుందామండి, ఇది తీసి చూపిస్తాను. ఎలా ఉందండి కర్రీ? మంచిగా వచ్చింది మనకి. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి నచ్చితే కనుక. Thank you for watching అండి.